ఏలూరు పార్లమెంట్ పరిధిలోని ఒక్క ఉంగుటూరు నియోజకవర్గంలోనే 4 రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం లభించిందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరు పార్లమెంట్ పరిధిలోని ఒక ఉంగుటూరు నియోజకవర్గంలోని 4 రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం లభించిందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఉంగుటూరు, చేబ్రోలు వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జిలు నిర్మించనున్న ప్రదేశాలను ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులతో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంతో నిరంతరం పర్యవేక్షించడం వల్ల రాష్ట్రంలోనే మొదటిసారి ఉంగుటూరు నియోజకవర్గంలో 4 రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణం చేపడుతున్నట్లు ఎంపీ తెలిపారు. భీమడోలు, కైకరం, చేబ్రోలు, ఉంగుటూరు వద్ద 450 కోట్ల అంచనా వ్యయంతో ఆర్ఓబీల నిర్మాణం 6-7 నెలల్లో ప్రారంభమవుతుందని ఎంపీ పేర్కొన్నారు. వీటి నిర్మాణం వల్ల రైల్వే ట్రాకుల వద్ద గంటల తరబడి నిరీక్షించే సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని ఎంపీ వెల్లడించారు. రానున్న 4 ఏళ్లలో మిగిలిన రైల్వే సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తున్నట్లు ఎంపీ స్పష్టం చేశారు.
జరిగింది. ఈ రైల్వే ఆపడము, ఈ గేట్లు, ఈ సిస్టమ్ అంతా లేకుండా మన బండ్లన్నీ కూడా పైన ఫ్లైఓవర్ నుంచి పోయేట్లు ఎప్పుడు కూడా ఇప్పుడు మనం ఈ లొకేషన్లో ఉండే లొకేషన్లో ఎప్పుడు విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఎందుకంటే నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చూశాను, విపరీతంగా ఎప్పుడు కూడా ఈ పక్క పల్లెలు పోవాలన్నా ఫ్యాక్టరీలు పోవాలన్నా చాలా ఇబ్బంది ఉండేది. ఇవాళ ఈ ఫ్యాక్టరీస్ ఇక్కడికి ఆ పక్కకు పోవడానికి చాలా వరకు వెసులుబాటు కలుగుతుంది అందరికీ. LC number 361 Bhimadolu, ఇక్కడ మనకి ఈ హైవే దగ్గర క్రాసింగ్కి హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇక్కడ ఫ్లైఓవర్ కాస్ట్ 100 కోట్లు, 100 crores flyover cost. ఇవాళ ఈ ఒక్క ఫ్లైఓవర్ ఇవాళ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే LC number 365 Kaikaram దగ్గర డెల్టా ఏరియాకి పోవడానికి ఈ వెసులుబాటు కలుగుతుంది. ఇది 70 నుంచి 100 కోట్లు ఫ్లైఓవర్ వేస్తున్నారు. అలాగే LC number 365 Chebrolu దగ్గర 70 నుంచి 100 కోట్లు అది కూడా కాస్ట్తో ఫ్లైఓవర్ వేస్తున్నారు. అలాగే LC number 366 Unguturu దగ్గర కూడా ఈ హైవే వేస్తున్నాము. హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంటుంది, అక్కడికి కనెక్టింగ్ కోసం ఈ ఫ్లైఓవర్. టోటల్ మనకి ఇక్కడ ఉండే 4 ఫ్లైఓవర్లు ఏమేమి కావాల్సి ఉన్నాయో చైర్మన్ గారు చెప్పినట్లు, అలాగే ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఇవాళ ఇవన్నీ కూడా శాంక్షన్ తీసుకొని రావడం జరిగిందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఇక్కడ అవసరాలను బట్టి సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పని ఉన్నా కూడా వెంటబడి చేసుకొని వస్తున్నాం. ఇవాళ ఈ పని జరగడానికి రైల్వే మినిస్టర్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళందరి కోఆపరేషన్తోనే మనం ఇవాళ 450 కోట్లు ఫస్ట్ ఫ్లైఓవర్స్ అన్నీ తీసుకొని వచ్చి ఇవన్నీ చేసుకోగలుగుతున్నాం. ఇంకా వచ్చే రోజుల్లో చాలా వరకు ఉండే సమస్యలన్నీ కూడా తీర్చుకుంటూ కూడా ముందుకెళ్తున్నాం. ఇవాళ మీరు చూస్తే భీమడోల్ దగ్గర ఎప్పుడు అక్కడ ఒక బ్రిడ్జ్ అవసరం ఉండింది. ఆ బ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. అది కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా కంప్లీట్ చేసి ముందుకెళ్తున్నాం. మా ప్రజలకి ఏం కావాలో ఎమ్మెల్యే గారు చెప్పినట్లు చైర్మన్ గారు ఏదన్నా మా నోటీసు తీసుకొని వచ్చి పలానిది కావాలి అనుకుంటుంటే మేము 100% చేసి దాన్ని అన్నీ సాధించుకొని తీసుకొని వచ్చి ముందు పెట్టి మరీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇవాళ ఓన్లీ ఒక ఉంగటూరికే 450 కోట్లు నిధులు తీసుకొని వచ్చి ఇవాళ ఫ్లైఓవర్స్ పనులు చేపిస్తున్నాం. ఇవాళ ఈ ఫ్లైఓవర్లు కూడా ఎప్పుడు కూడా ఫ్లైఓవర్లు ఎలా ఉండేదంటే ఆర్ఓబీస్ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ చేయాలంటే స్టేట్ గవర్నమెంట్ కూడా డబ్బులు పెట్టాల్సి ఉండేది, లేకుంటే ఎన్హెచ్ఏ వాళ్ళనే డబ్బులు పెట్టాల్సి ఉండేది. ఇవాళ ఆ చిక్కు లేకుండా కూడా తీపిచ్చేసి ఇవాళ డైరెక్ట్గా ఓన్లీ రైల్వే వాళ్ళే 450 కోట్లు వాళ్ళ నిధులతోనే పనులు జరిగేట్లు కూడా చేస్తాం. ఎందుకంటే ఇవాళ ఈ పనులు కంప్లీట్ అవ్వాలంటే నిధులు మన స్టేట్ గవర్నమెంట్లో లేవు, అలాగే ఎన్హెచ్ఏ వాళ్ళతో పెట్టుకుంటే మళ్ళీ లేట్ అవుతుందేమో అనే పరిస్థితిలో ఇవాళ ఓన్లీ రైల్వే వాళ్ళే ఇచ్చేట్లు కూడా అప్రూవల్ తీసుకొని వచ్చామని కూడా మేము అందరికీ తెలుపుతున్నాం.
గతంలో మేము ఎలక్షన్ ముందు తిరిగేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ, అంటే మనకి ఇక్కడికి పరిశ్రమలు రావాలన్నా ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో ఈ ఓవర్ బ్రిడ్జెస్ చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మనకి ఓవర్ బ్రిడ్జెస్ చాలా ముఖ్యం. వీటి ద్వారా అనేక పరిశ్రమలు ఇక్కడ ఆల్రెడీ చాలా పరిశ్రమలు అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ మనకి ఫిష్ ప్రాసెసింగ్ కానీ, ఐస్ ప్లాంట్లు కానీ, అలాగే మనకి అనేక రకాల పరిశ్రమలు అన్నింటిని కూడా ఏర్పాటు చేయడం, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఇక్కడ రైల్వే గేట్ వేసి ఉండేటప్పటికి చాలా టైం కూడా వేస్ట్ అవుతుంది. వాటిని అన్నింటినీ కూడా ఈరోజు మన ఎంపీ గారు, మీ అందరం మన మాజీ శాసనసభ్యులు మన వీరాంజనేయులు గారు, అలాగే ఇక్కడ సర్పంచ్ గారు, అలాగే ఇక్కడ ఉన్న అందరూ కూడా వాళ్ళ కోరిక మేరకు ఆ రోజు ఏదైతే ఎలక్షన్లో తీసుకున్నామో దాన్ని ఈరోజు అమలుపరచడం ఆయనకి మన ఉంగుటూరు నియోజకవర్గం తరఫున ఎంపీ గారికి పూర్తిగా కృతజ్ఞ.